Amazon అమేజాన్లో ప్రోడక్ట్ కొంటే ఏ విధంగా ఉంటుందనేది మీరు ఇక్కడ చూడొచ్చు. నేను ఎస్ థర్టీన్ అని చెప్పి ఒక వైర్లెస్ మైక్ని బుక్ చేశాను అమేజాన్లో, అంటే కొన్నాను. అయితే వాళ్ళు పంపించారు. పంపించిన తర్వాత చూస్తున్నారు కదా, unboxing చేశాను. చేసిన తర్వాత ఏం జరిగిందంటే amazon చేస్తున్న ఫ్రాడ్ తెలిసిందనమాట. అక్కడేమో చూపించడం ఎస్ థర్టీన్ చూపిస్తుంది, బుక్ చేసిన తర్వాత అది పంపించడం ఎస్ లెవెన్ పంపిస్తున్నారు. ఇక రిటర్న్ ఆప్షన్, refund ఆప్షన్ పెడితే లేదు, అక్కడ ఉంది కానీ అది పని చేయకుండా ఉంది. ఎన్నిసార్లు చేసినా కూడా అది యాక్సెప్ట్ చేయటం లేదు. ఏందో అర్థం కావట్లేదు. మనం బుక్ చేసింది ఏంది ఎస్ థర్టీన్ అంటే. ఈ విధంగా amazon ఫ్రాడ్ చేస్తుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేశారనుకోండి Grenaro S thirteen అని మీకు కనపడుతుంది. క్లిక్ చేస్తే తీసుకువెళ్తుంది, amazon యాప్లోకి తీసుకువెళ్తుంది. amazon కనపడుతుంది, అమేజాన్లో అమెజాన్లోకి తీసుకువెళ్తుంది. ఆ యాప్ ఉంటే, లేకపోతే ఆ వెబ్సైట్లో తీసుకువెళ్తుంది. మీరు క్లిక్ చేసి బుక్ చేసేదాకా బాగానే ఉంటుంది, మీకు వచ్చేది మాత్రం ఒక రాంగ్ ప్రోడక్ట్ అనమాట. ఈ విధంగా amazon ఫ్రాడ్ చేస్తుంది. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఈ కామర్స్ పెద్ద పెద్ద సంస్థలు కాబట్టి పై స్థాయిలో లంచాలు ఇచ్చి మేనేజ్ చేస్తూ ఉంటారు. మరి ఇటువంటి తప్పులు తెలియకుండా ఉంటాయా? తెలుసు, గవర్నమెంట్కి కూడా తెలుసు. కాకపోతే అంత లంచాలమయం కాబట్టి కుమ్మేసుకుంటూ ఉంటారు, డబ్బులు ఇస్తారు, నడిపిస్తుంటారు, వినియోగదారులు చంకనాకి పోతుంటారు. ఈ విధంగా చాలా ఫ్రాడ్. ఏ వస్తువుని కొట్టండి అమెజాన్లో చూపిస్తుంది, కానీ క్లిక్ చేస్తే లోపలికి వెళ్తే అవి ఉండవు. ఒకవేళ కనపడిన అదే టైప్లో ఉంటుంది. ఉదాహరణగా ఇది చూడొచ్చు, ఎస్ థర్టీన్ నేను బుక్ చేసింది, కానీ వాళ్ళు నాకు పంపింది ఎస్ లెవెన్. ఈ విధంగా చాలా మోసం జరుగుతుంది. ఒక అమెజానే కాదు, అన్నిట్లో ఈ కామర్స్ సంస్థల్లో, కొన్నిట్లో, అన్నీ కాదు, ఇటువంటి పెద్ద పెద్ద సంస్థలు ఈ విధంగా చీట్ చేస్తున్నాయి. మరి చూడాలి ఏం జరుగుతుందనేది. ఇది unboxing వీడియో మీకు ఇక్కడ ఇస్తున్నాను. ఎస్ థర్టీన్ అని చెప్పి బుక్ చేస్తే ఎస్ లెవెన్ మనకి పంపించారు. ఎంత మోసం చూడండి. ఈ మోసాన్ని మరి ఏం చేయాలనేది చూడాల్సిందే. చూద్దాం మరి refund ఇస్తారో లేదో. ఏదేమైనా సరే మీరు ఒకసారి ఆలోచించండి. అమెజాన్లో బుక్ చేస్తున్నారు అంటే మాత్రం తప్పనిసరిగా ఒక్కటికి పదిసార్లు ఆలోచించి బుక్ చేయండి.